హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు స్పెసిఫిక్గా చికెన్ కర్రీ దాబా స్టైల్లో, మన రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేస్తారనేసి ఈ వ్లాగ్లోనైతే చెప్తున్నా చూడండి. ముందుగానైతే ప్యాన్ అయితే పెట్టుకున్నా. ఇక్కడ కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నా. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా, సన్నగా తరు తరుముకోవాలి. ఆ విధంగా కట్ చేసుకున్న అయితే వేసుకోవాలి. ఇందులో చిన్న టూ సైజు టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసుకున్నా. చూడండి, ఇవి మంచిగా ఫ్రై కావాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయితే అయిపోతున్నాయి. చాలా టేస్టీగా స్పెసిఫిక్గా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడనైతే ఫ్రెష్ చికెన్ అయితే తెచ్చి పెట్టుకున్నా. చూడండి, ముందుగానైతే ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నా. సాల్ట్ వేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. త్రీ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకోవాలి. చూడండి, కారం అయితే వేసుకున్నా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి పీసెస్కి పట్టే విధంగా. చూడండి, ఈ విధంగానైతే కలిపి పెట్టుకున్నా నేనైతే. చూడండి, పీసెస్కి మంచిగా పట్టాలి కారం అనేది. ఇందులో సగం కప్ అయితే పెరుగు అయితే యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిసేపు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ దాకా పక్కన పెట్టిన. చూడండి, ఇక్కడ ఆనియన్స్ టమాటా అయితే ఫ్రై అయితే అయిపోయాయి. ఇక తీసుకుంటున్నా చూడండి. ఇక మిక్సీ గిన్నెలను అయితే వేసుకుంటున్నా. మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే కావాలి. చూడండి, మళ్ళీ ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నా. ఇందులో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్ అయితే వీట్ అయిపోయింది. చూడండి, ఫస్ట్ కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నా. నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నా. చూడండి, ఇందులోనైతే మసాలా ఐటమ్స్ అయితే వేస్తున్నా. నాలుగు లవంగాలు, రెండు చెక్కలు, ఇందులో రెండు ఆకులు అయితే వేసుకున్నా. బగారా ఆకులు కదా, అవైతే వేసుకోవాలి. చాలా టేస్టీగా స్పెసిఫిక్గా చాలా బాగుంటుంది కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ఇక కడిగి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి.
చూడండి, మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయితే అయిపోయాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసా, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే కావాలి. నెక్స్ట్ మనమైతే మిక్సీ పట్టుకున్నాం కదా, అదైతే పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ దాకా స్లో స్లిమ్లో పెట్టుకొని అయితే ఉంచుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. చూడండి, చికెన్ అయితే మనం ఫైవ్ మినిట్స్ ముందు అయితే కలిపి పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులోనైతే వేసుకుందాం. స్మెల్ మాత్రం అదిరిపోతుంది చేస్తుంటేనే, చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి.
చూడండి, ఇందులోనైతే చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా కలిపి పెట్టుకున్నా చూడండి. కొద్దిసేపు అయితే మూతనైతే పెట్టుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఫ్రై అయితే కావాలి. చూడండి, ఫ్రై అయితే అవుతుంది. పీసెస్ అనేది మంచిగా ఉడుకుతున్నాయి. చూడండి, చాలా బాగుంది. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నా. యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చాలా చిక్కగా వచ్చిందండి, చాలా బాగుంది. చూడండి, ఫైనల్లీ నేనైతే మసాలా యాడ్ చేస్తున్నా. కొత్తిమీర కూడా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, బాగుంది కర్రీ అయితే. చూడండి, పీసెస్ అనేది చాలా ఉడికి మంచిగా ఉడికిపోయాయి. చూడండి, ఇక్కడ చూపించాయి కదా, ఈ విధంగా చాలా బాగుంది. మంచిగా ఒకసారి ట్రై చేసుకో.